హాయ్ అండి, మాది Abhaya cutpieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్, లెనిన్లో డిజిటల్ ప్రింట్స్, అలానే ఫ్యాన్సీ వెరైటీస్, అలానే డైలీ వేర్ టైప్లో అన్ని చూపిస్తాను. అలానే కాటన్ శారీస్ కూడా చాలా మంది అన్న ఎండాకాలం కాటన్ పెట్టట్లేదు, మాకు కాటన్ అవసరం ఉంది, వాంటింగ్ ఉందని చెప్తున్నారు. వాళ్ళ కోసం కాటన్ శారీస్ కూడా పెడతాను ఈరోజు వీడియోలో. చూడండి, మీకు ఏం కావాలో స్క్రీన్ నాకు పిక్స్ షేర్ చేయండి. ఓకే మేడం, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనం లెనిన్ జూట్ అండి. ఇది
ఓకే
లెనిన్ జూట్ వచ్చేసి ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి.
ఓకే
ఇది వచ్చేసి రన్నింగ్ శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ వస్తాయి, మిస్ప్రింట్స్ ఏం రావు, ఫ్రెష్ పీసెస్.
ఓకే
మామూలుగా మార్కెట్లో ఇవి fresh with cover with box వస్తే 700, 750, 650 ఉందండి. మన దగ్గర ఓన్లీ ఫర్ బాక్స్ రాదు, ఫ్రెష్ సెట్ వైజే వస్తుంది. ఇదిగోండి, ఇలా మీకు మనం వీడియో కోసం ఓపెన్ చేసి కవర్స్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
okay,
ఇట్లా కవర్ ఫోటో వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 అండి.
399.
దీంట్లో మళ్ళీ మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీకు ఏ డిజైన్లో ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఒకటే కలర్ ఒక 5 కావాలి, 6 కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ
మీకు ఫ్లోరల్స్ ఉంటాయి, లీఫీ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎక్కువ అయితే ఫ్లోరల్స్ వస్తాయి.
ఫ్లోరల్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ అన్ని ఎక్కువ ఫ్లోరల్స్ వస్తాయి. ఇలా లీఫీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, daily wear purpose.
colours అయితే రావండి, సింగిల్ కలర్ మ్యాచింగ్స్. ఏదైనా సరే సింగిల్ కలర్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇలా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. వీటిలో ఎక్కువ శాతం ఫ్లోరల్సే వస్తాయండి.
బోర్డర్స్ కూడా అన్ని కడి బోర్డర్స్, చిన్న బోర్డర్స్ అండి.
చూడండి, ఇలా ఇది వచ్చేసి సన్న డిజైన్ వస్తుంది, అలానే పెద్ద డిజైన్ వస్తుంది పళ్ళులో.
Okay okay, blouse border colour blouse.
ఇది వచ్చేసి blouse part. Pics ఎవరైనా షేర్ చేసేవాళ్ళు మనకు దయచేసి మొబైల్ నుంచే షేర్ చేయండి. టీవీలో స్క్రీన్ షాట్స్ తీసి పెట్టవద్దు, మొబైల్స్ నుంచే పెట్టండి.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి.
ఇలా చూడండి,
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్. మల్టీ కలర్లో లీఫ్ డిజైన్
ఇలా కొన్ని కొన్ని ఏంటంటే మీకు రెండు చీరలు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయండి. కొన్ని శారీస్ రావు.
ఇవి వస్తాయి అనుకుంటా కదా, 2 శారీస్ వచ్చేస్తాయండి మీకు సింగిల్ షిప్పింగ్లో.
ఈ ఐటమ్ వచ్చేస్తుందండి రెండు చీరలైనా. ఏముంది,
ఇవి చక్కగా మీరు వాష్ చేసుకోవచ్చు అండి, డైలీ వేర్ పర్పస్కి తీసేసుకోవచ్చు.
హ్యాపీగా డైలీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి వీటిని.
ఇదిగోండి, పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ.
ఓకే, శారీ మొత్తం.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399 అండి. Plus shipping is additional madam. Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కొల్లం పట్టు శారీస్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా fresh saris, no any misprints. మనం అన్ని ఓపెన్ చేసి చూపిస్తాము. ఈ ఒక్క ఐటమ్ ఏంటంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ మళ్ళీ రావు కాబట్టి ఈ ఒక్క ఐటమ్ నేను ఓపెన్ చేయట్లేదని మీరు ప్రతి శారీ కూడా నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చూపిస్తాను.
ఓకే,
దీనికి ఏంటంటే మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు వస్తుంది, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇలాగా ప్రతి శారీ ఓపెన్ అయితే మనకి ఇది ఒక్క చీర కూడా చేయలేనండి, నేను ఇలానే చూపిస్తాను.
రిచ్ పళ్ళు లాగా వస్తుందండి.
రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాపర్ జరీ వస్తుంది మీకు వీవింగ్ కూడా.
ఇదిగోండి ఇలా ప్రతి శారీ చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి 549 పడుతుందండి.
కాస్ట్ ఏంటండి? 549.
549.
ఓకే
ఇన్స్టాలో దాంట్లో కనుక మీరు సెర్చ్ చేస్తే 2000 ప్లస్ ఉందండి. యూట్యూబ్లో అయితే మనకి 1000 1500 అలా ఉంది.
ఓకే,
చూడండి, ప్రతి డిజైన్ హైలైట్గా ఉంటుంది దీంట్లో.
ఇలా స్టోన్ వర్క్ ఉంటుందండి కొన్నిటికి, కొన్ని ఓన్లీ వీవింగ్ ఉంటాయి. పెట్టుబడులకు అలా అయినా చక్కగా పెట్టుకోవచ్చు.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. వీటికి కవర్ వస్తుంది. హ్యాపీగా మీరు ఇలా ఎవరికైనా పెట్టుబడి ఇవ్వాలన్నా బ్రహ్మాండంగా ఇచ్చుకోవచ్చు.
ఓకే, కలర్స్ కూడా అవును, వీవింగ్ కాబట్టి ఇంకా ఎవరికైనా సెట్ అయిపోతాయి.
వయసుతో సంబంధం ఎవరికైనా కూడా బాగుంటాయి. ఇదిగోండి,
దట్టు మీకు స్మాల్ బోర్డర్స్ ఉన్నాయి, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి. ఇంకా మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇట్లా పళ్ళు బ్లౌజ్, ఆ బోర్డర్ కలరే పళ్ళు మేడం.
ప్రతిదానికి ఇంకా పళ్ళు అట్లానే వస్తుంది కదా. ఓకే, ఇలా కలర్స్ అండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి చూసి తీసుకోవచ్చండి.
మీకు సండే కూడా షాప్ ఉండదు, సండే కావాలో చూసుకోవచ్చండి. విడి రోజుల్లో కూడా మీకు ఏ టైంలో కావాలో చూసుకోవచ్చు. మీకు ఆన్లైన్ కావాలన్నా పంపిస్తాము, మీకు ఒకటి కావాలన్నా పంపిస్తాము, ఎన్ని చీరలు కావాలన్నా కూడా పంపిస్తామండి.
ఓకే
ప్రజెంట్ మనం ఇస్తున్న రేట్లు ఏంటంటే హోల్సేల్ రేట్లకే మనం రిటైల్ ఇస్తున్నాం కాబట్టి హోల్సేల్ వాళ్ళు కొంతమంది అమ్మాయి మాకు ఇంకా తగ్గిస్తారా అని చాలా మంది అడుగుతున్నారు. బార్గెనింగ్ సిస్టమే ఉండదండి, హోల్సేల్కైనా రిటైల్ అయినా మనం ప్రజెంట్ ఒకటే రేట్ ఇస్తున్నాము. అది కొంచెం గమనించండి. ఇదిగోండి ఇలా ఇట్లా ఏ డిజైన్ అయినా సరే మీకు ఇప్పుడు ఈ కలర్ నచ్చింది, దీంట్లో మీకు ఒక 20 చీర కావాలి, 10 చీరలు కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే ఓకే, బట్ అందులో వేరే కలర్స్ ఉండవు.
ఇలా కొన్ని డిజైన్స్లో ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఈ డిజైన్లో సింగిల్ కలర్ కావాలన్నా మీకు 20 to 30 saris కావాలన్నా ఉంటాయి. ఇప్పుడు ఈ కలర్ నచ్చింది ఒక 5 కావాలంటే అవైలబిలిటీలో ఉంటాయి. అట్లా కొన్ని కలర్స్ బట్టి ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడాను మా కాంటాక్ట్ అయితే మీకు పిక్స్ షేర్ చేస్తాము.
ఓకే
ఓకే, నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదామండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా cotton saris. Cotton saris sari with blouse అండి. ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే.
ఓకే
దట్టు మీకు డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయండి. దాదాపుగా ఒక 100 డిజైన్స్ చూపిస్తాను దీంట్లో. ఇట్లా మీకు ఏ శారీ కావాలన్నా కూడాను నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ విత్ బ్లౌజ్ అండి, ప్రతిదీ కూడా చీర జాకెటే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇలా కొన్ని డిజైన్స్లో మీకు డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి, కొన్ని సింగలే ఉంటాయండి.
ఇంకా ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి మీకు.
ఇదిగోండి మిక్స్డ్ కలెక్షన్, సెట్ వైజ్ ఉండదు కానీ కలర్స్ డిజైన్స్ అయితే డిఫరెంట్గా చాలా డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్, రాణి కలర్.
బ్లూ షేడ్ అండి. ఇంకేదైనా same price 299.
Same price madam, 299.
అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఏనండి మీకు.
Sari with blouse concept అండి.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అన్నట్లు ఉంటుంది.
నచ్చింది మీకు ఏది కావాలన్నా కూడా ఎన్ని కావాలన్నా తీసుకొచ్చండి.
ఈ రెండు మనకి చూస్తున్నారు కదా, త్రీ కూడా రెడ్ లోనే డిఫరెంట్ డిజైన్స్.
ఇదిగోండి.
ఓకే, పింక్ అండి. మీకు కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి. కొన్ని శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాము వీడియోలో. విజిట్ చేయగలిగిన వాళ్ళు విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఉందా సార్ ఇప్పుడు?
వీడియో కాల్ లేదు మేడం, ఓన్లీ ఆడియో కాల్సే.
లేదా?
మీ స్క్రీన్ షాట్స్ ఏమైనా షేర్ చేయండి, మీకు దాని పిక్స్ కావాలి నేను ఏమైనా షేర్ చేస్తాను.
పిక్స్ షేర్ చేస్తారండి హోల్సేల్ వాళ్ళకి.
పిక్స్ షేర్ చేస్తాను హోల్సేల్ వాళ్ళకి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే లేదండి. ఏం లేదు మేడం, కరెక్ట్గా అవసరం అయిన వాళ్ళకన్నా కూడా అనవసరమైన వాళ్ళే వీడియో కాల్స్ చేస్తున్నారు. అందుకోసం అనేసి నేను వీడియో కాల్ అనేది ఎడిట్ చేస్తాము.
ఓకే, బ్లూ షేడ్ అండి, స్కై బ్లూ, డార్క్ బ్లూ అని వస్తుంది.
ఇలా ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయండి.
రెడ్, రాణి కలర్.
మీకు ఏది నచ్చినా మొబైల్లోనే క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి.
ఫుల్ పిక్కే షేర్ చేయండి. ఫుల్ పిక్ అన్నా చాలా మంది శారీ ఫుల్ పిక్కే షేర్ చేస్తున్నారండి. నేను వీడియో పెట్టింది మొత్తం పిక్ షేర్ చేసి దాంట్లో మీకు ఏ శారీ నచ్చిందో దాని మీద స్క్రీన్ షాట్ చేయండి, పిక్ మార్క్ చేయండి. ఇలా చూడండి,
ఓకే, ఎల్లో, గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కూడా డిఫరెంట్ కలర్, రెగ్యులర్ కలర్ కాదు. మెరూన్.
ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ లో మీకు ఇలా కాటన్ లోనే ఫుల్ శారీస్ కాదండి, నాకు కట్ శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఓకే,
ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయట్లేదు, కానీ మీకు కాటన్ లో కట్ శారీస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి,
ఓకే, మీరు కాంటాక్ట్ చేయండి, పిక్స్ అలా షేర్ చేస్తారు, పిక్ చేసుకోవచ్చు.
పిక్ షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా కాటన్ లో ఫుల్ శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ ఫర్ 299 అండి.
ఓకే
ఓకే, నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదామండి. వచ్చేసి మనకి బార్బరీ పట్టు అండి.
ఓకే
ఇవన్నీ కూడా మొత్తం గోల్డ్ జెరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి దాదాపుగా 1 మీటర్ దాకా వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్.
మొత్తం శారీలో వీవింగ్ అండి.
ఇవన్నీ అండి మనకి ఏదన్నా చిన్న చితక misprint or weaving defect రావచ్చు.
ఓకే
మిస్ప్రింట్ అంటే తెల్ల కర్ర ఏదన్నా రావచ్చు, రాకపోవచ్చు అండి. కానీ వస్తుందనే తీసుకోండి. ఏదన్నా ఒక చీర రెండు చీరలకి బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే,
99% వస్తాయండి. ఏదన్నా వన్ బై మిస్టేక్ ఏదన్నా ఒక చీరకు రాకపోవచ్చు అని చెప్తున్నాను నేను.
శారీలో కూడా మీకు కంప్లీట్ వీవింగ్ ఉందండి, డిజిటల్ ప్రింటే కాదు.
మొత్తం జరీ వీవింగే వస్తుందండి శారీ మొత్తం కూడాను. ఇది వచ్చేసి 3D pattern. ఇవన్నీ కూడా అండి మీరు షోరూమ్ టచ్ చేస్తే 3000 4000 ఉందండి. ఇది మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549, 549 రూపీస్ మాత్రమేనండి.
549 ఓన్లీ.
ఇలా చూడండి, ఇదిగోండి మిస్ప్రింట్ అనగానే ఏది అనగానే ఇదిగోండి ఇట్లా చిన్న చిన్నవి ఏదన్నా తగలవచ్చు.
చాలా బాగుంది. జస్ట్ చిన్న చిన్న ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజెస్ మోస్ట్లీ కాంట్రాస్ట్ వస్తాయి కదండి ఇలాంటి వాటికి.
ఆ కాంట్రాస్ట్ వస్తాయి, బోర్డర్ కలర్స్ వస్తాయి.
డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ ఉంటాయండి వీటిలో.
మొత్తం different colour combinations, different designs ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేసి షిమ్మర్ టైప్లో చూడండి. అసలు శారీ ఎంత హైలైట్గా ఉందండి. ఇది మీకు శారీస్కైనా కస్టమైజేషన్కైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్.
ఇలా చూడండి,
ఓకే, మీకు శారీ బోర్డర్ కూడా మీకు కంచి టైప్ లో మనకి వీవింగ్ అండి, థిక్ వీవింగ్ ఉంటుంది.
మొత్తం జెరీ వీవింగ్ అండి మొత్తం కూడాను. ఇట్లా మీకు దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. అన్నీ కూడా మనం శాంపిల్స్ చూపిస్తున్నానండి. మీకు వీటిలో ఇంకా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, మొత్తం డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అన్నట్లండి.
ఇదిగోండి, మొత్తం డిజిటల్ ప్రింట్స్.
కలర్స్ కూడా మల్టీ కలర్స్ లాగా వచ్చింది, డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్ని.
ఇదిగోండి,
అండ్ నెక్స్ట్ వన్ ఇట్లా 3 to 4 colour shaded లాగా వచ్చాయండి,
కొన్ని అలా షేడ్ వస్తుంది, కొన్నిటికి ఇలా షేడ్ ఇలా వస్తుంది.
క్రాస్ గా అట్లా.
ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్తో ఇచ్చుండి.
ఓకే, ఇది చూడండి వీవింగ్ ఎంత ఉందో,
ఇలా ఇచ్చిన అసలు ఫ్లోరల్ మ్యాచింగ్లో ఎక్సలెంట్ ఉంటుందండి.
చాలా క్లాసీ ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా స్పెషల్ గా ఉంది. వావ్, సూపర్ ఉంది.
ఇలా కొన్ని కలర్స్, కొన్ని డిజైన్స్ వెరీ లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి శారీస్, మీకు వెయిట్ ఏం లేదు, ఫుల్లీ లైట్.
ఇవి కూడా అండి మీరు రెండు చీరలు తీసుకున్నా సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తాయండి.
ఓకే,
ఎంత వెయిట్ లెస్ ఉంటాయని అని చెప్తున్నాను.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుంది, కట్టుకుంటే బాగుంటాయండి మీకు. ఎలాగో ఫెస్టివ్ సీజన్ రాబోతుంది కదా, చక్కగా యూస్ అవుతాయి.
పండగలు మీకు ఏంటంటే చాలా నీట్గా ఉంటాయండి.
అండ్ నెక్స్ట్ శారీ అండి,
సేమ్ శారీ ఏదైనా 1 or 2 doubles వస్తాయండి, మిగిలినవి కూడా సింగిల్గానే వస్తాయి వీటిలో.
డబల్స్ వచ్చాయి. Only 549 rupees shipping additional.
549 rupees plus shipping is additional అండి.
Green and next one అండి, ఫ్లవర్ కాన్సెప్ట్. మనకి ప్రతి శారీకి కూడా ఆల్ ఓవర్ వీవింగ్స్ వచ్చాయండి.
మొత్తం జరీ వీవింగ్ అండి.
కొన్నిటి మీదేమో మనకి వీడియోలో బ్రైట్ కనిపిస్తాయి, కానీ అన్నిటికీ కూడా ఉండవండి.
కొన్ని కలర్స్ అన్ని మీకు లైవ్ కి, ఫోటోకి, వీడియోకి కొన్ని లైట్ గా డిఫరెన్స్ ఉంటాయండి.
స్లైట్ వేరియేషన్, ఎక్కువ వేరియేషన్ ఏమి ఉండదండి, స్లైట్ గా.
కొంచెం లైట్ డార్క్ ఉంటాయి.
ఫ్లోరల్స్.
చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా ఉంటుంది అనే దానికి.
ఓకే,
చూడండి
గ్రీన్ షేడ్ అండి. Next one purple.
ఇలా వస్తాయి మేడం.
Okay
ఇవన్నీ కూడా మనకి 549 ప్లస్ షిప్పింగ్ is additional అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మంగళసూత్ర డిజైన్, ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ అండి.
okay
దీంట్లో కూడా ప్రెసెంట్ మనకి 4 కలర్ మ్యాచింగ్ అవైలబిలిటీలో ఉంది. ఈ 4 కలర్స్ కూడా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలో కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
okay,
price వచ్చేసి ఓన్లీ ఫర్ 349 అండి. ఇవి కూడా fresh pieces, no any misprints, no any weaving defects.
349. Blouse self వస్తుందా అండి? కాంట్రాస్ట్ సెల్ఫ్ బ్లౌజ్.
సెల్ఫ్ అండి, సెల్ఫే వస్తుంది. మనం ఒక్కసారి చూపిస్తాను.
పళ్ళు చిన్న బుట్టి.
ఇది ఇలా వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్తో చిన్న బుట్టిస్తూ వస్తాయి. ఇట్లా దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇది ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 349 అండి. Plus shipping is additional madam.
349. Okay
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి మనకి లెనిన్స్ టిష్యూలు, బెనారస్ టిష్యూలు, ఇలా 3 వెరైటీస్ కలిపి వస్తాయండి. ఇవన్నీ కూడా చిన్న చితగా మిస్ప్రింట్ are weaving defect ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదు.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనం 400, 350 అలా సేల్ చేసినాయి. ప్రెసెంట్ లెస్ దెన్ మార్జిన్ కాదండి, ఇంకా లెస్ దెన్ లో ఓన్లీ ఫర్ 229, 229 రూపాయలు మాత్రమే.
ఓకే,
that మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. ప్రతి డిజైన్ చూపిస్తాను చూడండి.
బోర్డర్ వీవింగే కదండి?
మొత్తం zari weaving madam, border
okay, border weaving, పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వస్తాయండి.
అలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి లినిన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి జూట్ క్లాత్ వస్తుంది.
ఓకే
అలా దీంట్లో టిష్యూ క్లాత్ కూడా వస్తుంది. ఈ 3 varieties వస్తాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, 3 ఫ్యాబ్రిక్స్ కూడా సేమ్ ప్రైస్.
ఓకే okay, different fabrics వస్తాయి. ఓకే ఓకే, ఇంకా plain concept sir, design plain concept.
ఇదిగో మొత్తం plain concept madam. ఇది
మీకు బోర్డర్స్ కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయండి. Border colour blouse.
Border colour blouse madam, పళ్ళు బ్లౌజ్ రెండు కూడా బోర్డర్ కలరే వస్తాయి.
Okay
ఇదిగో ఇది వచ్చేసి మన టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది.
okay, 229 only అండి.
229 రూపాయలకి ఈ ఐటమ్ అయితే మళ్ళీ ఎక్కడ దొరకదండి, అది మళ్ళీ గ్యారంటీ.
ఓకే, లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా, వెయిట్ ఏం లేవు.
బాగా లైట్ వెయిట్ వస్తుందండి.
ఆల్మోస్ట్ ఈ రోజు అన్ని లైట్ వెయిట్ కాన్సెప్టే కదా, అన్ని లైట్ వెయిట్ లోనే ఉన్నాయి.
మొత్తం లైట్ వెయిట్స్ అండి మేడం ఈరోజు.
మీకు ప్రీవియస్ చూసినవి కానీ డిజిటల్స్ కానీ అన్ని లైట్ వెయిట్ లోనే ఉన్నాయండి.
ఇచ్చాను. ఇది వచ్చేసి మన టిష్యూ ఫ్యాబ్రిక్,
క్రీమ్ కలర్ అండి. నెక్స్ట్ ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, చిన్న బోర్డర్.
జరీ వీవింగ్.
ఓకే,
చూడండి,
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. గ్రీన్ కి రాణి పింక్.
లక్స్ గ్రీన్ రాణి కలర్. ఇది వచ్చేసి లెనిన్ లో జూట్ అండి. ఇది ఒరిజినల్ లెనిన్ టైప్ అండి.
Okay okay, same.
Soft colour combination same, quality వేరు. ఇచ్చింది మొత్తం బుట్ట,
ఇది బెనారస్ టైప్ అండి.
బెనారస్ బుట్ట అలా వస్తుంది.
ఓకే, బ్లూ. అండ్ మీరు కలెక్షన్ చూడండి. వీటికి ఏమైనా మిస్ప్రింట్స్ అట్లా weaving.
Misprint or weaving defect రావచ్చు మేడం, ఏదన్నా చిన్న జతగా. అన్ని మిక్స్డ్ కలెక్షన్.
ఓకే
90% రాదు, కానీ 10% వస్తుందనే తీసుకొని రిస్క్ ఉండదు.
ఓకే, బై ఛాన్స్ ఎక్కడైనా మీకు టచ్ అవుతుందేమో అని ముందే మెన్షన్ చేస్తున్నారు.
మెన్షన్ చేస్తున్నాను అంతే. ఇది వచ్చేసి టిష్యూ అండి, ఆర్గంజా టిష్యూ.
రెడ్ టిష్యూ, మిర్చి రెడ్ అండి, నేవీ బ్లూ కాంబినేషన్. ఎల్లో కూడా చూడొచ్చు. బోర్డర్స్ కూడా డిఫరెంట్ బోర్డర్స్ అండి.
కొన్నిటికి జెరీ బోర్డర్స్ ఉన్నాయి, కొన్ని లెనిన్ బోర్డర్స్ ఉన్నాయి, కొన్ని సాడిన్ బోర్డర్స్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి ప్లెయిన్ బోర్డర్స్ ఉన్నాయి.
ఓకే, అండ్ నెక్స్ట్ బెనారస్లోనే ఇంకొకటి ఆల్ ఓవర్ డిజైన్ అన్నట్టు. దీనికి సాటిన్ బోర్డర్ అండి. చూడొచ్చు, yellow, orange, maroon combination snuff వచ్చింది.
orange, ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో ఒకటే కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయని చూసుకోవచ్చండి.
అవును, ఎల్లోలోనే డిజైన్స్ చాలా వచ్చినాయి.
చాలా వస్తాయి,
ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ప్రతి కలర్ లో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒకటండి, సేమ్ డిజైన్ సేమ్ కలర్ మళ్ళీ 3-4 కావాలన్నా 100% దొరకవు.
ఓకే,
సేమ్ కలర్ కాంబినేషన్లో కావాలంటే ఇస్తాను, కానీ same design Same colour అయితే దొరకవు.
same design. ఓకే,
ఇవన్నీ
గ్రీన్. ఈ గ్రీన్ మనకి వీడియోలో కంటే కూడా రియల్ గా బాగుంటుందండి.
కానీ ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. చూడండి, colour combination same type quality అండి.
Next one blue, ఇలా రెడ్ కానీ మీకు ఇందులో కలెక్షన్ చాలానే ఉన్నాయండి.
ఈ రోజు నేను మెన్షన్ చేసి చూపిస్తున్న అన్ని కూడా అండి లిమిటెడ్గా చూపిస్తున్నాను. కొంచెం కొంచెం మీకు ఏది కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. మీరు షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడాను కొంచెం స్క్రీన్ షాట్స్ తెచ్చుకుంటే మస్ట్ the best అండి. ఎందుకంటే మేము పలానా ఐటమ్ చూసామండి అంటారు, మీరు ఏం చూసారనేది మీకు క్లారిటీ ఉంటుందో మనకు తెలియదు కాబట్టి కొంచెం వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తెచ్చుకుని మీకు ఈజీగా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, blue with pink border, pink with blue border అండి, కాంట్రాస్ట్ వచ్చింది.
blue వచ్చేసి పింక్ అండి. చూడండి ఆరెంజ్ కలర్,
ఆరెంజ్,
ఆరెంజ్ వచ్చేసి మెరూన్ కలర్ బోర్డర్ వస్తుంది.
బ్లూకి పింక్ బోర్డర్ అండి, రాయల్ బ్లూకి పింక్ బోర్డర్.
అలా రెడ్ లెక్స్ గ్రీన్ బోర్డర్.
చూడండి, ఒరిజినల్ పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఇది.
Sky బ్లూకి.
ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి పింక్.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్. బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, బాగుంది సింపుల్ బోర్డర్.
మొత్తం జరీ బార్డర్ వస్తుందండి. క్వాలిటీ చూడంగానే ఒరిజినల్ పట్టున అన్నట్టుగా ఉంటుంది.
దట్టు మీకు లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి శారీస్, వెయిట్ ఏమీ లేవు. Blue colour.
కంఫర్టబుల్గా యూజ్ చేసుకునే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఓన్లీ ఫర్ 229, 229 రూపాయలు మాత్రమేనండి.
ఓకే
ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి, all different designs, different items. మీరు ఏదైతే మెన్షన్ చేసి అన్న పలానా ఐటమ్ పెట్టండి అని అడుగుతున్నారో ఆ టైం ఇప్పుడు నేను దాదాపుగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా కావాలంటే కొత్త ఐటమ్ ఏదైనా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకేదైనా కొత్త ఐటమ్ కావాలంటే నేను అరేంజ్ చేస్తాను.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ బాగుంది కదా.
సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.